నా పేరు రిషిక నేను ఇంత సెకండ్ ఇయర్ చదువుతున్నాను ఇదే మా లోకల్ ప్రకాష్ ఇక్కడే ఉంటాం లోకల్లో ఉంటాం మేము సెవెన్ ఓ క్లాక్ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఇక్కడికి వచ్చాము కండిషన్ చూసాం అంతా వస్తున్నాయి ఫ్లడ్స్ వస్తున్నాయి అందరు తెలిసిన అంకుల్ వాళ్ళే మా చుట్టుపక్కల అంకుల్ వాళ్ళే వాళ్ళందరూ అక్కడ ఉన్నారు జస్ట్ పోలీస్ వాళ్ళు అంకుల్ ఇంకా పోలీస్ అంకుల్ వాళ్ళు వచ్చారు జస్ట్ అప్పుడప్పుడే వస్తున్నారు వచ్చారు చూసారు వాళ్ళు వస్తున్నారు ఏం ప్రయత్నం చూడకుండా అయ్యా మేము వస్తాం మీకు తీసుకొస్తాం సేఫ్ గా తీసుకొస్తాం అది మా బాధ్యత ఇప్పుడు మేము పీకుతాం అన్ని చేస్తాం అది ఇది అని అన్నారు కానీ ఇప్పటిదాకా ఏమి పీకలే ఇప్పుడు ఒక మంత్రి వచ్చిండంట ఏం పీకడానికి వచ్చిండు చెప్పండి ఏం పీకే ఏమి పీకలే వచ్చిండి చూసిండి పోయిండు మళ్ళీ పేరుకి ముగ్గురు మంత్రులు ఉన్నారు జనాలు ఊరుకుంటూ పోతారు కదా ఓట్లేక ఎందుకున్నారమ్మా మీరు ఓట్లాడారు ఇవ్వడానికి ఎందుకు వెళ్తారు వారు ఆ ఓట్లు కావాలంటే అమ్మ మీకు ఇది చేస్తాం అమ్మ మీకు ఇది చేస్తాం అమ్మ మీకు ఇది మీకు ఏమైనా కావాలంటే ఇది చేస్తాం అది వండుతాం ఇది కాదు మీకు ఏమైనా కొన్ని ఇస్తాం ఇది మీకు ఏ అవసరం వచ్చినా మేము చూసుకుంటా ఉంటారు ఏం చూసుకున్నారు వచ్చా ఈ అమ్మ తొమ్మిది మందిని కాపాడలేకపోయారు ఈ జనాన్ని అంత ఎట్లా కాపాడతారు మీరు ముగ్గురు మంత్రులు ఉన్నారు మళ్ళా ఏం మీకు అడానికి ఉన్నారు అసలు మీరు అందరు ఇంత పొద్దున్న నుంచి మేము ఇప్పటి నుంచి ఇక్కడికే చూస్తున్నాం అంకుల్ వాళ్ళందరూ పొద్దున్న లేస్తే మేము చూస్తాం అంకుల్ వాళ్ళని అంకులు వాళ్ళు ఏమైనా రిచ్ ఏమన్నా వాళ్ళ కుటుంబాలు కుటుంబాలు వాళ్ళకి ఏమైనా ఏమైనా వర్క్ చేస్తున్నా అని వచ్చారు వాళ్ళు వాళ్ళు దరిద్రంగా వరదలు వచ్చినాయి అటు వెళ్ళారు అటు వెళ్ళిపోయారు ఏదో చేసి ఇప్పుడు ఉండాలి రావాలి చెయ్యాలి గవర్నమెంట్ ఎందుకు ఏమి లేదు ఏం లేదు అసలు